అమ్మా.
అబ్బాయి ఎన్ని ఏళ్ళకి వచ్చినావు బిడ్డ? అబ్బా ఇంట్లో ఏమి లేకపోయా నా కొడుకు పెడదామంటే చెప్పు, నువ్వు ఏమన్నా తీసుకొస్తా.
అమ్మా అమ్మా అమ్మా.
ఏం సంగతి మల్లవ్వా, సామాన్లు బాగానే తీసుకుపోతున్నావు, ఏంది విశేషం?
నా కొడుకు రాడు అని అన్నావు కదా, బాగా రోజులా నిన్ను మర్చిపోయిండు అని అన్నావు. నా కొడుకు వచ్చిండు దా కూతురా.
అవునా, నేను కూడా వాడిని చూసి మస్తు రోజులు అవుతుంది, నేను కూడా వస్తానప్పా.
ఎక్కడికి వెళ్ళినా అమ్మా? నేను పిలుస్తూనే ఉన్నాను, వెళ్ళిపోతున్నావు.
అయ్యో నువ్వు రాక రాక ఇంటికి వచ్చినా అనుకోని సరుకులు తెస్తానని పోయిన బిడ్డ.
నాకంతా టైం లేదు, నువ్వు ఈ పేపర్ మీద సంతకం పెడితే నేను వెళ్ళిపోతా.
ఇట్లా మాట్లాడతానవేంద్రా?
ఇది మా ఫ్యామిలీ విషయం, నువ్వు మధ్యలో రాకు. అమ్మా, నువ్వు సంతకం పెడతావా లేదా?
బాధపడకు మల్లవ్వా, పేగు తెచ్చుకొని కొడుకుని కనగలవు, కానీ వాని బుద్ధిని కనలేవు కదా.